కొత్త సంవత్సరంలో జగన్ ప్రభుత్వం ఇచ్చిన జీవో నెంబర్ వన్ అందరికీ కళ్ళు తెరిపించింది. రోడ్డు మీదకి రాకూడదు, ర్యాలీలు చేసుకోవద్దు, బహిరంగ సభలొద్దు అంటూ ప్రజాస్వామ్యంలో ఏదైతే అవసరమో అదే వద్దని జగన్ చెప్పేసరికి ఒక్కసారిగా ప్రతిపక్షాలతో పాటు చాలామంది ఉలిక్కిపడ్డారు. దీంతో High court ను ఆశ్రయించారు. High court ఈ జీవో నెంబర్ వన్కు వ్యతిరేకంగా తీర్పునిచ్చింది. అంటే తీర్పు ఇంకా ప్రకటించలేదు, కానీ ఇరవై మూడో తేదీ వరకు ఈ జీవోని సస్పెండ్ చేసింది. ప్రభుత్వం అప్పీల్ చేసుకోమని కోరింది. అంటే ఇరవై మూడో తేదీ వరకు కూడా ఈ జీవో నెంబర్ వన్ అధికారంలోకి రాదనమాట. అంటే ఈ జీవో నెంబర్ వన్కి ఇరవై మూడో తేదీ వరకు వాల్యూ లేదని చెప్పాలి. సో జీవో నెంబర్ వన్కు సంబంధించి ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో ఇప్పుడు చూడాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటు High court చాలా అభిప్రాయాలను చాలా సూటిగా చెప్పింది. స్వతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై ఐదేళ్లలో ఇలాంటి చీకటి జీవో ఎప్పుడూ అమలు జరగలేదని చెప్పింది. పద్దెనిమిది వందల అరవై ఒకటి నుంచి, అంటే బ్రిటిష్ కాలం నుంచి పోలీస్ చట్టాలు ఉన్నాయి. ప్రస్తుతం పోలీస్ చట్టం థర్టీ కూడా అమల్లో ఉంటుంది. కానీ ఈ చట్టానికి, పోలీసు చట్టం థర్టీకి వ్యతిరేకంగా ఈ జీవో నెంబర్ వన్ ఉందని అభిప్రాయపడింది. మొత్తానికి ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఇలాంటి చీకటి జీవోలు కోర్టుల్లో ఫెయిల్ అవుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి జీవో ఇచ్చే ముందు ఇది ప్రజలు సహిస్తారా, ప్రతిపక్షాలకు అనుకూలంగా ఉంటుందా, అధికార పక్షాన్ని ప్రజలు స్వీకరిస్తారా లేదని తెలుసుకుని ఇస్తే కోర్టులో ఇలాంటి మొట్టికాయలు పడడానికి అవకాశం ఉండదు. Jaganmohan Reddy గారికి కానీ ఆ పక్కనున్న వాళ్ళకి కానీ సలహాలు ఇచ్చేవాళ్ళు కళ్ళు ఒకటే కాదు, మెదడు కూడా తెరుచుకుని ఆలోచిస్తే ఇలాంటి చీకటి జీవోలు రావనేది నా అభిప్రాయం. Thank you.
Please subscribe our channel.